ఏమంకా ఏంటో పెద్ద చెప్పండి. బుద్ధి చెప్పు, శిక్షించు అని ఎవరు అంటున్నట్టుగా వినబడింది నాకు. ఓ భయం వేసింది నాకు, ఆ మాట లేదే. బుద్ధి చెప్పమన్నాడు. గద్దించుకి బుద్ధి చెప్పడానికి తేడా ఏంటో రెండు రాశాడు. బుద్ధి చెప్పడానికి కారణం ఏంటి? నీవు గద్దించినా లోబడకపోతే బుద్ధి చెప్పాలి. అప్పుడు చూడు ఏమైందో. దీనికి కారణము ఇది. ముందు చక్కగా గద్దించు, తర్వాత బుద్ధి చెప్పు. చూడు ఏమండో ఓ సంగతి గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకి రోజు బుద్ధి చెబుతానే ఉన్నాడు. బుద్ధే అవ్వట్ల మనకి. నీ చుట్టుపక్కల వారికి, నీ బంధువులకి, నీ మిత్రులకి ఏమేం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించి చూడండి. దేవుని వాక్యంతో పోల్చి చూడండి. వారికి ఎందుకు అటువంటి శిక్షలు వస్తున్నాయి? వారి మీదకి ఎందుకు అటువంటి తీర్పులు వస్తున్నాయి? ప్రభువా, అటువంటి తీర్పు నా మీదకి రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి? నాకు బుద్ధి చెప్పు ప్రభా, బుద్ధి చెప్పేవారిని పంపించు ప్రభా. బాగా వినండి, సువార్తలో ఆ అధికారం ఉంది. అందుకనే ఖచ్చితంగా ఉన్నమాట ఉన్నట్లుగా చెప్పగలుగుతూ ఉన్నాను. ఇది నెరవేర్చబడకపోతే నీకు శాపమే, నీవు ఇది నెరవేర్చుకోకపోతే నీకు కీడే. ఖచ్చితంగా చెప్పగలగాలి. నీ దగ్గర నేను ఏదన్నా ఆశించి మెత్త మెత్తగా చెబితే దేవుడు నన్ను కొట్టిపడేస్తాడు, నిలబెట్టడు. దేవుని కొరకు వాడబడాలి. అందుకని పౌలు గారు ఖచ్చితంగా చెబుతున్నాడు, ఓ తిమోతి, బుద్ధి చెప్పాయా, బుద్ధి చెప్పు, నువ్వు చిన్నపిల్లడు అని భయపడబాక. మనుషులు నీ యొక్క యవన కాలాన్ని బట్టి నిన్ను తృణీకరించేటట్లుగా ఉండొద్దు. ఈ సువార్త అధికారం ఏంటో తెలుసా? ఎవరు లోబడరో వారిని నువ్వు గద్దించవచ్చు, వారికి నీవు బుద్ధి చెప్పవచ్చు. తల వంచుకుందాము, ప్రార్థన చేసుకుందాము. ప్రభు మన జీవితాన్ని ఏ విధముగా దర్శిస్తున్నాడు, ఏ విధముగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకు దేవునికి ఇటువంటి భారము మన పట్ల, వేదన ఎందుకు? ఎందుకు అంటే ఆయన రేపటి దినాన న్యాయాధిపతిగా రాబోతూ ఉన్నాడు.
ఆయన సర్వలోకానికి తీర్పు తీర్చడానికి సిద్ధపడి రాబోతూ ఉన్నాడు. ఆ తీర్పులో నీవు నిలబడక మునిపే నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, నిన్ను దిద్దుతూ ఉన్నాడు. లోబడే మనసు తెచ్చుకుంటే నీకు ఆశీర్వాదం వస్తుంది, నీ ఇంటికి ఆశీర్వాదం తీసుకువెళ్తావు. తల వంచుకుందాము, ప్రార్థన చేసుకుందాము. అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవుడు ప్రభా, పౌలు గారిని మా ముందు పెట్టావు, తిమోతికి చెప్పినట్లుగా చెప్పావు. కానీ మా ప్రభా సూటిగా మాతోనే మాట్లాడావు నాయన. మా జీవితంలో ఏ ఏ విధముగా మేము ఓడిపోయి ఉన్నామో, చేతగాని వారముగా మారిపోయాము ప్రభా, దేన్ని అంగీకరించిన మెట్లో, దేన్ని కోరిన మెట్లో నీ కృప నుండి మేము తొలగిపోయామో మేము చూసుకోవడానికి మాకు సహాయం చేయండి. నీ కృపలో మేము అడుగులు వేస్తూ ఉంటే నీ సన్నిధి, నీ సమాధానము, నీ సంతోషం మమ్మల్ని విడిచిపోదు మా ప్రభా. ఆ కృపతో మమ్మల్ని ఆవరించండి ప్రభా, ఆ కృపతో మమ్మల్ని నడిపించండి ప్రభా. మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్న కృపల్ని తోటి వారికి మేము చూపించాలి ప్రభా. ఇది దేవుని కృప, మేము అందుకున్నాము, మీరు కూడా అందుకోండి అని చెప్పాలి ప్రభా. అటువంటి మెట్టులోనికి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉండగా భయపడే వారముగా ఉండనివ్వద్దు, అనుమానము తెచ్చుకునే వారముగా ఉండనివ్వద్దు. అనుమానమే పెనుభూతముగా మా జీవితాన్ని మా తండ్రి వెనక్కి లాగుద్ది. అనుమానాలు, భయాలు మాలోంచి సంపూర్ణముగా తీసివేసి నీ కొరకు సాక్షులుగా నిలబడి నీ మహిమను ప్రచురము చేసి అనేక మందికి నీ సువార్తను మా జీవితం ద్వారా వెల్లడి చేయగలుగునట్లుగా ఆత్మతో అభిషేకించి, భద్రపరిచి, బలపరిచి, నడిపించి కాపాడమని యేసు పరిశుద్ధ నామం.